ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గడిచిన 45 రోజుల్లో అనేక హత్యలు అలాగే దాడులు జరిగాయని వైసీపీ ప్రభుత్వం అయితే కనుక ఆరోపిస్తోంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని శాంతి భద్రతలను తిరిగి నెలకొల్పేందుకు వెంటనే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలనకైతే ఆమోదం తెలపాలని వైఎస్ఆర్సీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీలో పక్కా ప్లాన్తో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని, పరిస్థితులన్నీ కూడా ఎమర్జెన్సీని తలపిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కనుమూరు రవిచంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వినుకొండ దారుణ హత్య ఘటన, అలాగే ఎంపీ మిథున్ రెడ్డిపై టీడీపీ శ్రేణులు దాడికి పాల్పడిన ఘటనలపై రవిచంద్రారెడ్డి పార్టీ కార్యాలయంలోని మీడియాతో మాట్లాడారు. గడిచిన 45 రోజులుగా ఏపీలో జరుగుతున్న హింస ప్రభుత్వ బాధ్యతారాహిత్యానికి నిదర్శనమని, ఏకంగా 31 హత్యలు జరిగాయన్నారు. అలాగే సుమారు 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, టీడీపీ రాక్షసకాండకు భయపడి 2750 కుటుంబాలు రాష్ట్రం వదిలి వెళ్లిపోయాయన్నారు. ఇటువంటి దారుణ పరిస్థితులకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ మంత్రులందరి సమిష్టి బాధ్యత తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఈ ఘటనపై గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని, హైకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవాలని కోరుతున్నారు ఆయన. ఇక అలాగే వినుకొండ నడిబజార్లో రషీద్ నరికి చంపారు. రషీద్ది ముమ్మాటికి రాజకీయ హత్యే, అందుకే పోలీసులు ఈ కేసును కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. ఈ తరహా ఘటనతో భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, ప్రతి కార్యకర్తకు కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు ఆయన. తాజాగా చూస్తే పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై కూడా దాడి చేశారు. కూటమికి ఇందుకేనా ప్రజలు అధికారం ఇచ్చింది, వారంలోగా శాంతి భద్రతలను అదుపులోకి తీసుకురావాలి, చెయ్యలేకపోతే కూటమి నేతలంతా కూడా రాజీనామా చేయాలని రవిచంద్రారెడ్డి డిమాండ్ చేశారు.